Atmakur మండల ప్రజలకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీ సోలిపురం అరుణా ఉపేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల విభాగం మహిళా అధ్యక్షురాలు, ఆత్మకూరు ఎం. ఆత్మకూరు మండల ప్రజలకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీ సోలిపురం అరుణా ఉపేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల విభాగం మహిళా అధ్యక్షురాలు, ఆత్మకూరు ఎం. ఆత్మకూరు మండల ప్రజలకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీ సోలిపురం అరుణా ఉపేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల విభాగం మహిళా అధ్యక్షురాలు, ఆత్మకూరు ఎం. ఆత్మకూరు మండల ప్రజలకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీ సోలిపురం అరుణా ఉపేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల విభాగం మహిళా అధ్యక్షురాలు, ఆత్మకూరు ఎం.